Okay okay, one by one మాట్లాడదాం. వేణుగోపాల్ గారు ఉన్నారు మనతోటి, తిరుత్తణి వేణుగోపాల్ గారు జనసేన నుంచి. వేణుగోపాల్ గారు నమస్తే అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు.
సో నిన్న మీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద స్టేట్మెంట్, నిన్న స్టేట్మెంట్, ఖచ్చితంగా మత్స్యకారులందరూ కూడా న్యాయం చేస్తా అన్నారు. 100 రోజులు సమయం అడిగారు. సో ఒక వాల్ కూడా నిర్మాణం కూడా చేస్తామన్నారు. ఏదైతే ఉప్పెనికి ఉప్పాడ ఉప్పెనికి గురయ్యేటువంటి ప్రాంతానికి సంబంధించి ఒక వాల్ కన్స్ట్రక్షన్ కూడా. సో ఇవన్నీ కూడా ఆయన ఒక 100 రోజుల సమయం అడిగారు. 100 రోజుల సమయంలో ఖచ్చితంగా చేస్తాను, చేయకపోతే రాజీనామా చేస్తాను అనేటువంటి చాలా పెద్ద స్టేట్మెంట్ అది ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు.
బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా ప్యానెల్ పాల్గొంటున్న రాజకీయ పార్టీ నాయకులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, అదేవిధంగా 99TV ప్రేక్షకులందరికీ నమస్కారం. బ్రహ్మనాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిఠాపురం ఉప్పాడి నుంచి నిన్న మాట్లాడారో అక్కడ చెప్పాడు, నేను ఎన్నికల ముందు కూడా చెప్పాను, మీకు ఏ సమస్య వచ్చినా నేను ముందుండి పోరాటం చేసి మీ సమస్య పరిష్కరించేంత వరకు నేను ఇదన్నాను, నేను ఎందుకు ఆదరించారు అని చెప్పి చెప్తూ, ఈరోజు పరిశ్రమలు అనేది రాష్ట్రానికి కంపల్సరీ కావాలి, పరిశ్రమలు లేకపోతే నిరుద్యోగం పెరిగిపోతుంది, ఖచ్చితంగా పరిశ్రమలతో పాటు ఏదైతే పొల్యూషన్ ఉన్నాయో ఆ పొల్యూషన్కి ఒక మార్గం చూసి దాన్ని ఏదో ఒక విధంగా పరిష్కరించే మార్గం చూస్తామని చెప్తూ 7,200 మంది కుటుంబాలు ఈ రోజు అయితే మత్స్యకారు కుటుంబాలు వేటపైన ఆధారపడుతున్నారో వాళ్ళకందరికీ వేట నిషేధం టైంలో 20,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 18 మందికి దీనికి ప్రాబ్లం అయితే వాళ్ళకి 5 లక్షల డొక్కన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా 323 కోట్లు ఏదైతే ప్రతి సంవత్సరం 20 మీటర్లు కోసుకుపోతా ఉంది, దానికి ఒక వాల్ నిర్మించాలని చెప్పేసి ఇలాంటి వాళ్ళ సమస్యలన్నీ నేను ఖచ్చితంగా మీరు నన్ను ఆదరించారు, నేను మీకు ఏదైతే రుణపడి ఉంటానో మీకు కోరికలు నెరవేరుస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పడము, అదే అటువంటి సమయంలో చేయకపోతే నేను రాజకీయాల నుంచే తొలగిపోతాను, రాజకీయాల నుంచి విరమించుకుంటానని చెప్పి కూడా ఒక హామీ ఇచ్చారు. ఆయన కనీసం ప్రయత్నం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్, ఏదో చేయాలి, మనము సాధించాలి, ప్రజలకి మేలు చేయాలనే కార్యక్రమం ముందుకు పోతున్నాడు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ప్యానల్లో కూర్చున్న శేఖర్ రెడ్డి గారు కానీ ఈ నోటికి ఎన్ని అబద్ధాలు వస్తే అన్ని అబద్ధాలు చెప్తున్నారు. అసలుకి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో వైజాగ్ స్టీల్ గురించి క్యాబినెట్ లో జరిగితే ఆ రోజు ఒక లెటర్ రాసేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే క్యాపిటల్ మైన్స్ కావాలి, దీని క్రెడిట్స్ రద్దు చేయండి, మేము ఆంధ్ర ప్రభుత్వం మేము టేక్ ఓవర్ చేస్తామని చెప్పేసి ఒక లెటర్ రాసేసి గుమ్మునైపోయి ఈ రోజు ఆయన ఏదో సాధించేసినట్టు, వైజాగ్ స్టీల్ కి అడ్డుపడిపోయినట్టు, వైజాగ్ స్టీల్ ఆయనే కాపాడుతున్నట్టు నిన్న అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన, ఇక్కడ టీవీలో శేఖర్ రెడ్డి గారి ప్రవర్తన చూస్తుంది. మీరు ఏమి చేసింది, మీరు ఏమి పొడిచింది, అసెంబ్లీకి వస్తే అక్కడ చర్చ చేస్తే ఆ రోజు క్యాబినెట్లు ఎందుకు అడ్డుకోలేకపోయారు? ఒక మోడీ గారికి ఒక లెటర్ రాసేసి నేనే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నేను నిలబెట్టేస్తున్నాను, వైజాగ్ స్టీల్ ప్లాంట్ నేను అడ్డుకునేస్తున్నాను ప్రైవేటీకరణ నుంచి అని చెప్పేసి టీవీల ముందు పత్రికల ముందు వచ్చి మాట్లాడడం కాదు. అసెంబ్లీకి వస్తే ఆ రోజు ఏం, అప్పుడు నేను కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే పార్టీలో ఉన్నాను, టీవీ డిబేట్లో కూడా వస్తున్నాను.
అవును.
ఆ రోజు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? దానికి ఆపే ప్రయత్నం ఏం చేశాడు? మైన్స్ కావాలని పోరాటం చేశాడా? క్రెడిట్లు రద్దు చేయాలని పోరాటం చేశాడా? దాన్ని నిలబెట్టాలని ప్రయత్నం చేశాడా? ఒక లెటర్ రాసి వదిలేశాడు. ఆ లెటర్ రాసి వదిలేసిన దానికి ఆయన ఏదో నిలబెట్టేసినట్టుగా, ఈరోజు ఎన్డీఏ కూటమి దాన్ని అమ్మేస్తున్నట్టుగా, అమ్మించేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఏం రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు? మళ్ళీ మద్య నిషేధం గురించి చెప్తున్నారు. విజయసాయి రెడ్డి స్వయంగా ఎవరైతే మద్యంలో ఎవరైతే దోషులు ఉన్నారో 100 కోట్లు ఏదైతే ఆదాని డీకాట్కి నేను అప్పులు ఇచ్చాను 1.12% 12%తో, దాంట్లో ఎవరెవరు ఉన్నారు? రెండు చోట్ల ఏదైతే హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో, విజయవాడలో నా విల్లాలో మీటింగ్ జరిగింది, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ లిక్కర్ దాంట్లో అని చెప్పి స్వయంగా ఆయన చెప్పి వాళ్ళ పేర్లన్నీ వాసుదేవరెడ్డి, అదేవిధంగా సత్యప్రసాద్, ఎంపీ మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి, ఇలా పేర్లన్నీ దాదాపు 50 మంది పేర్లు విచారిస్తే వాళ్ళకంతా మద్యంలో ఏదైతే డిస్టిలరీ తీసుకునేసి లేబుల్ కొట్టించుకొని అమ్ముకొని వేల కోట్లు సంపాదించేస్తే వాడు కూడా అనామకుడు, ఒక నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉండేవాడు, ఏదో వాడికి స్పిరిట్ పర్మిషన్ ఉందని చెప్పి వాడు గుద్దేసి వాడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరు అనుచరుడు, తెలుగుదేశం పార్టీలో చేరినంత మాత్రం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు 5,000 కోట్లు సంపాదించేసినారు, లిక్కర్ దోచుకునేసినారు అని చెప్పేసి టీవీలకు ముందుకు వచ్చి ఆ మనిషి కారుమూరి వెంకటరెడ్డి ఒక పక్కన, వీళ్ళు ఒక పక్కన, వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక మాట్లాడుతున్నారు. ఏమైనా అర్థం పర్థం ఉందా? ప్రభుత్వం ఎవరిది? ఎన్డీఏ కూటమిది. పట్టుకునేది ఎవరు? ఎన్డీఏ కూటమి ఏదైతే అధికారం ఉన్న పోలీసులు పట్టుకున్నారు. మీరు పట్టుకున్నారా? చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి చేస్తా ఉంటే మీరేమైనా పట్టుకొని దాన్ని బయట తీసుకొని వచ్చి ఇదో చంద్రబాబు నాయుడు చేస్తున్నాడని చెప్పుంటే అది కరెక్టే. ఇక్కడ పట్టుకునేది మేము, చేసింది మేము, మీరేమే మా పైన ఆరోపణ చేస్తున్నారు. అక్కడ విజయసాయి రెడ్డి ఏమో మీరే దొంగలని చెప్తున్నాడు, ఇక్కడ మీరు వచ్చి మేము ఎన్డీఏ కుటుంబం వాళ్ళకి ఈ లిక్కర్తో సంబంధం ఉందని చెప్తున్నారు.
అంటే విజయసాయి రెడ్డి గారు ఆ మాట లేదు, ఆ మాట లేదు. బిగ్ బాస్ ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి బిగ్ బాస్ ఎవరో నాకు చూడాలని ఉంది అన్నారు, కానీ డైరెక్ట్గా జగన్ గారి బిగ్ బాస్ అని విజయసాయి రెడ్డి గారు చెప్పలేదు.
జగన్ గురించి నేను మాట్లాడడం లేదు. అక్కడ ఎవరెవరు జగన్ గారు, నేను ఇక్కడ జగన్ మోహన్ రెడ్డి గారి పేరు చెప్పలేదే. ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎక్కడెక్కడ మీటింగ్లు జరిగింది, ఎక్కడెక్కడ ఎంత అవినీతి జరిగింది, ఎంత డిస్టిలరీకి ఎంత ఇన్వెస్ట్మెంట్లు చేశాము, ఏం లేబుల్ కొట్టామని పూర్తి వివరాలు చిటికిచ్చాడు కదా. మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని మీ నాయకుడే ఒప్పుకున్న తర్వాత ఇక్కడ ఏ సంబంధం లేని ఒక ఇన్ఛార్జి వ్యక్తి, అది వైఎస్ఆర్సీపీకి నాయకులతో లింక్ ఉన్న వ్యక్తి, అతను చేస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఎన్డీఏ కూటమికి అంటగట్టే ప్రయత్నం చేస్తారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? అదే విధంగా ఏదో ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చేసిందంట, ఆ హామీలంతా నెరవేర్చిందంట. సిపిఎస్ రద్దు చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఉద్యోగస్తులకి రాష్ట్రం మొత్తం తిరిగి చెప్పాడే, మరి సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేదు? వాళ్ళు కూర్చోబెట్టి ఎందుకు మీటింగ్లు పెట్టలేదు?
అంటే అప్పుడు పొరపాటుని చెప్పానని మళ్ళీ సజ్జల గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు.
మరి ఉద్యోగస్తులు ఎందుకు మీకు నిలబడలేదు?
అప్పుడు కాస్త అవగాహన లేక ఏదో చెప్పామని కూడా చెప్పారు. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి అవన్నీ.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కానీ ఉద్యోగస్తులతో కూర్చోబెట్టి సిపిఎస్ గురించి కానీ ఏమి కానీ చర్చ చేయలేదు. సజ్జల రామకృష్ణ లాంటి వ్యక్తులే అటెండర్లే మాట్లాడి బయలుదేరమేశారే కానీ ఉద్యోగస్తుల్ని వాళ్ళు ఏదన్నా నిరసన కార్యక్రమాలు చేస్తే మీకు కఠిన చర్యలు ఉంటాయని వార్నింగ్లు ఇవ్వడం కానీ, ఏ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ గురించి మాట్లాడే ఉద్యోగస్తులతో, అదే విధంగా ప్రతి దీపావళికి ప్రతి సంక్రాంతికి నేను రచ్చబండ కార్యక్రమం చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా అధికారంలో ఉండి ప్రజల్లోకి వచ్చాడా? ఇచ్చిన హామీల గురించి మాట్లాడాడా? ప్రత్యేక హోదా గురించి అనేక కేసులు పెట్టుకున్నాం మేము కూడా ఆయన మాటలు నమ్మి. ప్రత్యేక హోదా గురించి ఏమైనా మాట్లాడి కూటమి ఆ రోజు మోడీ గారిని ఏమైనా నిలదీశారా?
ఓకే.
ఏం మాట్లాడుతున్నారు? దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు వీళ్ళు నీతులు మాట్లాడుతున్నారు. ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంట. ఏం నెరవేర్చలేదో చెప్పండి, చర్చకు రండి, అసెంబ్లీకి రమ్మనండి, మాట్లాడమని చెప్పండి. ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు ఏమేమి మర్చిపోయినాయని, ఏమేమి గుర్తు చేస్తారు చేయమని చెప్పండి.
అంటే అసెంబ్లీకి వచ్చి అడగాల వాళ్ళు? పబ్లిక్లో అడగకూడదా?
సార్, అసెంబ్లీ ప్రజలు ఓటేసింది ఎందుకు నీకు? ఎమ్మెల్యేని చేసింది ఎందుకు? మరి పబ్లిక్ అంత వేల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టింది? అక్కడ అసెంబ్లీలో కరెక్ట్ అండ్ స్పాట్ అక్కడ చర్చ జరిగితే స్పోర్టివ్గా ఉంటుంది. ఎవరు చెప్పేది కరెక్ట్, ఎవరు చెప్పేది తప్పు, ఏది నిజాలు అబద్ధాలు ఏదని తెలుస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు టీవీల ముందో లేదా పత్రికల ముందో చెప్పేదంతా నిజమైపోతుందా? అసెంబ్లీలో రావాలి, దానిపై చర్చ జరగాలి, దానిపైన కరెక్ట్ డిబేట్ జరిగితే అది కరెక్టా కాదో తెలుస్తుంది రాష్ట్ర ప్రజలకి.
ఓకే.
నువ్వు మీడియా ముందు వచ్చేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, మద్యం పైన మీకు సార్ బ్రహ్మనాయుడు గారు
ఇరుపక్షాల మధ్య చర్చ జరగాలి అన్నది మీరు అన్నది కరెక్టే. ఇరుపక్షాల మధ్య అసెంబ్లీలో చర్చ నడిస్తే ప్రజలకి వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అనేది తెలుస్తుంది. అంటే ఎవరికి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఎవరికి నచ్చినట్టు వారు చెప్తే ఏం అర్థం అవదు.
ఖచ్చితంగా అక్కడ ప్రూఫ్తో చూపిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ ప్రూఫ్లతో మాట్లాడొచ్చు కదా.
ఓకే
టీవీల ముందు పత్రికల ముందు వచ్చి మాట్లాడేసి వేగంగా మాట్లాడేసి మధ్యలో చంద్రబాబు నాయుడుకి లోకేష్ లింక్ ఉంది, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, యూరియా ఎందుకు ఇవ్వలేదు, ఇంకో మెడికల్ కాలేజ్ పీపీఏ విధానం ఎందుకు తెచ్చారు, మేము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాము, ఇన్ని కాలేజీలు ఓపెన్ చేసినాం, మీరంతా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారండి? 8,000 కోట్లకు గాను మీరు పెట్టిన 500 కోట్లు మెడికల్ కాలేజీలకి, ఇంకా 7,500 కోట్లు ఖర్చు పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఎంత వడ్డీ కడతా ఉంది?
okay
ఊరికే మాట్లాడేసి కదా. ఇప్పుడు భారతదేశం మొత్తం మెడికల్ కాలేజ్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి దగ్గర సపరేట్ గా మెడికల్ కాలేజ్ తెచ్చేసాడా? రాష్ట్రంలో ప్రతి రాష్ట్రానికి మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఆ medical కాలేజీలో మనకు కూడా అలాట్మెంట్ అయ్యాయి కాలేజీలు అవి.
right
వీళ్ళు ఊరికే ఏదో వేగంగా మాట్లాడేసి గురి కింద దాని కింద నలుపు తెలియదంట. కూటమి ప్రభుత్వం పైన అన్ని వీళ్ళు చేసినవన్నీ వాటిపైన వేసేసి మనకు 11 సీట్లు ఎందుకు వచ్చిందో ఫస్ట్ దాన్ని చెప్పాలి రాష్ట్ర ప్రజలకి. ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, ఏదైతే దౌర్జన్యాలు, మహిళ
right, one by one మాట్లాడుతున్నారు, కంక్లూజన్ తీసుకుందాం.
అన్పార్లమెంట్ వర్డ్స్ వాడడము, ఇలాంటి కార్యక్రమాల వల్లే కదా మనకు 11 సీట్లు ఇచ్చారు.
ఓకే
మళ్ళీ ఈ రోజు నీతులు మాట్లాడుతున్నారు టీవీల ముందు.
ఓకే వేణుగోపాల్ గారు, శేఖర్ రెడ్డి గారు కంక్లూజన్ ఇవ్వండి.
తిరుత్తని వేణుగోపాల్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత అక్రమాలు దుర్మార్గాలు అన్ని చేసిన ప్రభుత్వం అయితే ఎలక్షన్ లో ఓడిపోయేంత వరకు ఎందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు? ఎందుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో?
చెప్తా బ్రహ్మనాయుడు గారికి చెప్తా, ఇస్తారా సమయము చెప్తా బ్రహ్మనాయుడు గారు.
దానికి సమాధానం చెప్పు, దానికి సమాధానం చెప్పు. ఓడిపోయిన తర్వాత సిగ్గు లేకుండా వేరే పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నా.
అది తప్పు శేఖర్ రెడ్డి గారు, మీరు మాట్లాడే తప్పు.
అయ్యా, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా వచ్చారు వైఎస్ఆర్సీపీలోకి.
ఎవరు ఎవరైనా ఏ పార్టీలైనా చేరొచ్చు, అది.